రోడ్డు అంటే మోయినాబాద్ నుండి వికారాబాద్ వరకు ఉన్న రోడ్డు ట్రాఫిక్ బాగా పెరగడంతో రోడ్ను వైడనింగ్ చేయాలనే ఆలోచనతో గతంలో నుండి కూడా ప్రపోజల్ ప్రిపేర్ చేయడం, దాన్ని గ్రౌండ్ చేయాలనే ప్రయత్నం చేస్తున్న సందర్భంలో నిన్న ఒక సంఘటన జరిగింది. ఉదయమే వాళ్ళ ఫ్యామిలీ వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు చనిపోయారు ప్రొద్దుటూరులో. నిజంగా అక్కడికి వెళ్తే వాళ్ళ పిల్లలు బాధను చూసి తట్టుకోలేకపోయినాను. అంటే ఇద్దరు అబ్బాయిలు కూడా ఇంట్లో ఇంకెవరు లేరు, అమ్మ నాన్న ఇద్దరు చనిపోయినారని బాధపడుతుంటే కొంచెం బాధ అనిపించింది. అది మధ్యాహ్నం డిస్కస్ చేసుకుంటూనే ఉన్నాను. ఇప్పుడు ఒకేసారి 10 మంది చనిపోయిన టీవీలలో వస్తూ ఉంటే గుండె తరుక్కుపోయింది. ఆలూరు దగ్గర ఎప్పుడైనా గత 15 సంవత్సరాల నుండి చూస్తూ ఉన్నాం, ఆలూరు గేట్ పక్కన కూర్చొని కూరగాయలు అమ్ముకునే వాళ్ళు అక్కడ ఉన్న రైతులందరూ, ఆలూరు రైతులు, నాంచేరి వాళ్ళు కానీ వచ్చి కూరగాయలు అమ్ముకునే వాళ్ళు, ఎక్కడెక్కడ నుండో ఉన్న వాళ్ళందరూ ఫ్రెష్ కూరగాయలను తీసుకునేవాళ్ళు. అసలు చాలా లోపలికి కూర్చొని అమ్ముకునే వాళ్ళు కదా, అసలు యాక్సిడెంట్ ఎట్లయిందని అక్కడ నుండి ఆలోచిస్తూ వస్తూ ఉన్నాను. నిజంగానే ఇది చాలా బాధాకరం. దాదాపుగా 8 కుటుంబాలలో నలుగురు చనిపోతే ఇంకా నలుగురికేమో దెబ్బలు తగిలినాయని చెప్తా ఉన్నారు. బట్ చాలా బాధాకరం, ఎందుకంటే వాళ్ళ బాధను, వాళ్ళ కుటుంబ సభ్యుల బాధను ఎవరం కూడా తీర్చలేం. ఉదయం చూస్తే వాళ్ళు అట్లా ఏడుస్తుంటే ఇప్పుడు ఇక్కడ చూస్తుంటే వాళ్ళు అదే బాధపడతా ఉన్నారు. నేను అనుకుంటే దాదాపు ఈ సంవత్సరం లోపల 30-40 యాక్సిడెంట్స్ అయి ఉంటాయి అనుకుంటాను. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చాలాసార్లు గతంలో కూడా చెప్పున్నాం, ఎక్కడైతే యాక్సిడెంట్ పాయింట్స్ ఉన్నాయో కొంచెం జాగ్రత్త చూడండి వైండింగ్ అయ్యేంత వరకు అని. గతంలో కేసీఆర్ గారు దీన్ని నేషనల్ హైవేగా క్రియేట్ చేస్తూ అప్ప నుండి రోడ్ని శాంక్షన్ ఇచ్చిన సందర్భంలో ఇక్కడ రోడ్ వైండింగ్కి చెట్లు అడ్డం వస్తాయనో మరి ఏంటో ఆలోచన తెలీదు, మన్నెగూడ నుండి వైండింగ్ చేస్తున్నారు ఫస్ట్ ఫేజ్లో. సెకండ్ ఫేజ్ ఏదైతే ఉందో టిప్పుఖాన్ బ్రిడ్జ్ నుండి మన్నెగూడ వరకు అనేది దాన్ని శాంక్షన్ ఇవ్వడం I think 2001లో శాంక్షన్ వచ్చి ఉంటుంది, 2022లో టెండర్ అయిపోయింది. అంతలో గ్రౌండ్ చేద్దామంటే ఎన్జిటీలో చెట్ల గురించి కేసు వేయడం జరిగింది కాబట్టి దాంతో కొంత ఆ కేసు ఫాలోఅప్ చేస్తున్న సందర్భంలో ఎన్నికలు రావడం, అంతలో ప్రభుత్వం మారడం, ఈ 1 ఇయర్ నుండి కూడా ఆలోచిస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారు పోతున్న దారి ఇదే కదా, కొడంగల్ ఇటు నుండే వెళ్తారు కాబట్టి అధికారులు ఇంకా ప్రోయాక్టివ్తోని వీలైనంత తొందరలో చేస్తారనే ఆలోచనతోని 1 ఇయర్ నుండి ఒక విమర్శ కానీ ఒక డిమాండ్ కానీ చేయకుండా ప్రధాన ప్రతిపక్షమైనా కూడా ఓపిక పడుతూ తప్పకుండా ప్రభుత్వం ఇన్వాల్వ్ అయ్యి చేస్తుందిలే అని ఆలోచిస్తూ వచ్చిన సందర్భంలో రోజు రోజుకు డిలే అవుతున్న సందర్భంలో ఇంకా బాధ అనిపిస్తూ ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి, ఎందుకంటే ఇక్కడికి వస్తే ఈ రోడ్ ఎంబడి పోతూ ఉంటే రోజు ఎక్కడ ఏం యాక్సిడెంట్ అవుతుందో, ఎవరు ప్రాణం కోల్పోతారనే భయం అనేది ఒకటి ఏర్పడిపోయింది.
అయిపోయింది. 135 కోట్లు ఇచ్చినాం. ఇంకా 35 కోట్లు వాళ్ళు నేషనల్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాలి. అది ఒక్కటే ఇష్యూ, ఏం లేదు.
స్టేట్ గవర్నమెంట్ 135 ఇచ్చేసింది కదా.
అయిపోయింది, క్లోజ్. 135 ఇష్యూ క్లోజ్ అయిపోయింది, ఇచ్చేసాం, అయిపోయింది.
బిఫోర్ ఎలక్షన్స్ ఇచ్చేసి
ఇప్పుడు ఎన్జిటి మొన్న డిసెంబర్లో క్లోజ్ చేసింది మేడం కేసు. నవంబర్ ఎండింగ్లో, నవంబర్ 23 నాడు కేసు క్లోజ్ చేసి నేషనల్ ఎన్విరాన్మెంటల్ నుంచి క్లియరెన్స్ తీసుకోవాలని చెప్పింది.
అడ్మిట్ చేసుకో.
మళ్ళీ అడ్మిట్ చేసుకొని స్టే ఇచ్చారు. వాళ్ళ ఆస్పెక్ట్లో స్టే ఇచ్చారు. స్టే ఇచ్చి మొన్న మన వాళ్ళు ఇమీడియట్లీ ఎన్హెచ్ వాళ్ళు ట్రై చేస్తే డిసెంబర్ 25th కానీ పోస్ట్ చేస్తారు. లేదని వీళ్ళు ఎమర్జెన్సీ క్లాజ్ కింద లేదు మాకు కావాలి అంటే నవంబర్ 25th రోజు పెట్టారు మేడం హియరింగ్. ఆ రోజు ఏం చేశారంటే ఆ రోజు ఇమీడియట్లీ మన వాళ్ళు నేషనల్ ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ రిపోర్టు అన్నీ ఇచ్చిన తర్వాత లేదు ఒక మెంబర్ లేరు అసలు అది లేదు ఇది లేదని మళ్ళీ పడేసి రేపు డిసెంబర్ 16th పెట్టారు మేడం.
వాళ్ళకి చెప్పాలని జరుగుతుందని మనం మళ్ళీ ఎవరికి నష్టం కదా, వద్దని చెప్పండి.
రేపటి ఆల్రెడీ లోకల్ సిఐ గారికి మాట్లాడాము మేడం.
ఇన్ కేసు వాళ్ళు పెట్టుకోవాలన్నా పొలంలో పెట్టుకోమనండి.
ఇక్కడ లోకల్ దూరం
ఇక్కడ చెట్టుకు తగిలి ఆగిపోయింది. లేకపోతే ఏ బండి
లేకపోతే మొత్తం ఎగిరిపోతారు మేడం, అందరు పోతారు.
నిన్న అంటే ఇంకా మేజర్ అయ్యేది,
బండి ఆగిపోతుంది.
అదే చెట్టుకు తాకి ఆగిండాడు.
నిన్న అంటే కొద్దిగా మేజర్ అయ్యేది కాబట్టి ఈరోజు తక్కువ రష్ తక్కువ ఉంది.
ఆ చెట్టు అవతల ఇంకా 15, 20, 20, 30 మంది ఉంటారు.
ఇంకొకటి మీరు ఆర్ఎన్బి వాళ్ళని, నేషనల్ హైవే వాళ్ళని రిక్వెస్ట్ చేసి టర్నింగ్స్ దగ్గర కొంత వైడనింగ్ మట్టితో చేసి మనండి రోడ్ ఇటు అటు వైడనింగ్ చేసి మని మట్టితో చేసి వాళ్ళని చేసి మంటే దగ్గర మేము వర్క్ స్టార్ట్ చేస్తాం.
టెంపరీ. అది చేస్తాను. లేదు మేడం, అట్లా కాదు. మన వాళ్ళు ఏం చెప్పారంటే మేడం, చెట్లు తీయడానికి మాకు ఉంది ప్రొవిజను, మేము తీస్తాము. మొత్తం 900 చెట్లు ఐడెంటిఫై చేస్తాము. దీంట్లో మిగతా ఎన్జిఓ వాళ్ళ నుంచి కోఆపరేట్ తీసుకొని మొత్తం మేము ఎట్టి పరిస్థితుల్లో చెట్ల కాని చేయకుండా కూడా క్లియరెన్స్.
మా లాస్ట్ మనము అప్ప దగ్గర మన టిప్పుఖాన్ బ్రిడ్జ్ నుండి అకాడమీ వరకు ఏదైతే పోలీస్ అకాడమీ వరకు రోడ్ వైడనింగ్ చేసినామో ఆ చెట్లు షిఫ్ట్ చేసినాం.
అవును అవును అవును, ఎందుకు నార్సింగ్లో కూడా తీసాం కదా మేడం. అవును, నార్సింగ్ దాంట్లో కూడా అవును.
అది ఎగ్జాంపుల్ చూపించండి, వాళ్ళకి చూపించండి.